అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కి స్వాగతం. ఇది నా 88వ వీడియో. ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో మిధున రాశి వాళ్ళకి ఫలితాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ సంవత్సర ఫలితాలు గురు, శని, రాహు, కేతు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి తెలియజేయబడుతుంది. అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాను. ముందు గురువు యొక్క సంచారం చూసుకున్నట్లయితే, గురువు యొక్క సంచారం ఈ సంవత్సరం వృషభ రాశిలో కొంతకాలం, మిథున రాశిలో కొంతకాలం ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత కొంతకాలం కర్కాటక రాశిలో కూడా సంచారాన్ని చేస్తున్నాడు ఈ గురువు. సో ఈ ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. గురువు ఇచ్చే ఫలితాలు మిధున రాశి వాళ్ళకి 1-1-2025 నుంచి 14-5-2025 వరకు 12వ స్థానం అంటే వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. సామాన్య ఫలితాలు ఉంటాయి. 15-5-2025 నుంచి 17-10-2025 వరకు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది కూడా సామాన్య ఫలితాల్ని కలగజేస్తున్నాడు. తర్వాత 18-10-2025 నుంచి 4-12-2025 వరకు ద్వితీయ స్థానంలో, ద్వితీయ స్థానం అంటే కర్కాటకంలో కొద్దిపాటి సంచారం ఉంటుంది. 18-10-2025 నుంచి 4-12-2025 వరకు ఆ కర్కాటక రాశి సంచారం ద్వితీయం కాబట్టి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ధనస్థానం, ధనయోగాన్ని ఇస్తాడు. కుటుంబ పరంగా మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. వాక్ స్థానం, వాక్కు మంచి వాక్కునిస్తాడు. ఆ ద్వితీయంలో మంచి శుభాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. 18-10-2025 నుంచి 4-12-2025 వరకు. మళ్ళీ తిరిగి 4-12-2025 నుంచి 31-12-2025 వరకు జన్మరాశిలో సంచారం సామాన్య ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ సామాన్య ఫలితాలు ఇస్తాడు అని చెప్పినటువంటి సమయాల్లో కనుక ఈ గురువుకు సంబంధించినటువంటి పరిహారాలు తీసుకున్నట్లయితే, అంటే గురువారం రోజున ఆవుకి ఆహారంగా శనగలు కానీ శనగపట్టు కానీ తినిపించడం, గురు స్తోత్రాలు ప్రతినిత్యం కూడా చదువుకోవటం, సాయిబాబా టెంపుల్, దత్తాత్రేయ స్వామి టెంపుల్ గురువారం రోజున కంపల్సరీగా దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి భక్తులకి 16 ఎల్లో కలర్ లడ్లు ఏ నెలకోసారి పంచినట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత శని యొక్క సంచారం ఎటువంటి ఫలితాలు ఇస్తే చూసుకుందాం. శని ఈ సంవత్సరం మిధున రాశి వాళ్ళకి కుంభరాశి, మీనరాశి రెండు రాశుల సంచారం, అంటే 9వ స్థానం 10వ స్థానం సంచారం. ఫలితాలు ఈ రెండిట్లో కూడా సామాన్య ఫలితాలే ఉంటాయి. ఎందుకంటే శని భగవానుడు 3, 6, 11 జన్మరాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాడు. ఈ 9, 10 స్థానాల సంచారం కాబట్టి సామాన్య ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా శనికి పరిహారాలు తీసుకోవాలి. శనికి తైలాభిషేకం చేసుకోవటం, శని స్తోత్రం చదువుకోవటం, శని దేవాలయాలు అందుబాటులో ఉంటే దర్శించడం, ఆంజనేయ స్వామి టెంపుల్కి శనివారం పూట వెళ్ళటం, అక్కడ హనుమాన్ చాలీసా చదువుకోవడం, అటువంటి కార్యక్రమాలు చేసినట్లయితే శని యొక్క అనుగ్రహం కలిగి శని సంవత్సరం మొత్తం కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఇక రాహు ఎటువంటి ఫలితాలు ఇస్తాడో చూద్దాం. ఈ రాహు వచ్చేసేసి 10వ ఇంట 9వ ఇంట ఈ రాహు అంటే మీనరాశి, కుంభరాశి ఈ రాశిలో సంచారం ఈ రాహు. ఈ రాహు కూడా 3, 6, 11 స్థానాల్లో మాత్రమే శుభఫలాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి ఈ రాహుకు సంబంధించినటువంటి పరిహారాలు తీసుకోవాలి. సామాన్య ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి సంవత్సరం మొత్తం కూడా అంటే దుర్గాదేవి ఆరాధన, రాహు స్తోత్రం చదువుకోవటం, మినుములు నానబెట్టి శనివారం రోజు ఆవుకి తినిపించడం, ఇట్లాంటి కార్యక్రమాలు కనుక చేస్తున్నట్లయితే రాహు యోగిస్తాడు. మరి రాహు 10వ స్థానం మిధున రాశి నుంచి 9వ స్థానంలో సంచారంలో ఉంటే ఎప్పుడప్పుడు ఈ రాహు సంచారంలో విదేశ ప్రయాణాలకి అనుకూలం అని చెప్పడానికి అవకాశం ఉంది. ఆ ప్రకారంగా వేరే విదేశీ ప్రయాణాలు వృత్తిపరంగా కానీ ఇతరత్రా కానీ ప్రయత్నం చేసుకుంటున్నట్లయితే ప్రయత్నం చేసుకోండి, అది ఫలించే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత కేతు. ఈ కేతు కూడా మిధున రాశి వాళ్ళకి 4వ స్థానం కన్యారాశి, సింహరాశి, 4, 3 ఈ రెండు రాశులు సంచారం చేస్తున్నాడు. ఈ కేతు కూడా 3, 6, 11 స్థానంలో మాత్రమే మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి సామాన్య ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి ఈ కేతు కూడా పరిహారం తీసుకోవాలి. బుధవారం పూట వినాయకుడి టెంపుల్ దర్శనం, అవకాశాన్ని బట్టి కాణిపాకం వినాయకుడిని దర్శించుకోవడం, కేతుగ్రహ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా చదువుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు కనుక చేస్తున్నట్లయితే, ఉలవలు ఆవుకి తినిపించడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నట్లయితే ఈ కేతు వల్ల కూడా మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఇవి ఈ 2025వ సంవత్సరంలో మిధున రాశి వాళ్ళ యొక్క ఫలితాలు. అందరికీ నమస్కారం, ధన్యవాదములు.